కాలు, పెదవులు, చెవులపై పుట్టుమచ్చలు ఉన్నాయా? అయితే మీ విధి రాత ఇదే. ప్రతి ఒక్కరి శరీరంలో ఏదో ఒక రకమైన పుట్టుమచ్చ ఉంటుంది. దీని వెనుక కొన్ని కారణాలు, సైన్స్ ఉన్నాయి. కొన్ని పుట్టు మచ్చలు ఒక వ్యక్తికి ప్రయోజనకరంగా ఉంటాయి. మరికొన్ని పుట్టు మచ్చలను అశుభమైనవిగా పరిగణించబడతాయి. చిటికెన వేలుపై పుట్టుమచ్చ. చిటికెన వేలుపై పుట్టుమచ్చ ఉన్న వ్యక్తి చాలా సంపదను పొందుతాడు. కానీ జీవితంలో చాలా బాధలను కూడా భరించవలసి ఉంటుంది. అలాంటి వ్యక్తులు ఎప్పుడూ ఏదో ఒక రకమైన సంఘర్షణను ఎదుర్కోవలసి ఉంటుంది. ఎడమ చేతిపై పుట్టుమచ్చ. ఎడమ చేతిలో పుట్టుమచ్చ ఉండటం ఆ వ్యక్తి చాలా కోపంగా ఉన్నట్లు సూచిస్తుంది. ఈ వ్యక్తులు సులభంగా కోపం తెచ్చుకుంటారు మరియు వారి చుట్టూ ఉన్న వ్యక్తులపై ఎల్లప్పుడూ ఒక కన్నేసి ఉంచుతారు. పెదవులపై పుట్టుమచ్చ అంటే ఒక వ్యక్తి మరింత సున్నితంగా ఉంటాడు. దీనితో పాటు పెదవులపై పుట్టుమచ్చలు కూడా ఈ వ్యక్తి యొక్క ఆర్థిక స్థితి హెచ్చు తగ్గులు అని సూచిస్తుంది. అనగా అతని ఆర్థిక స్థితి అస్థిరంగా ఉంది. చెవిలో పుట్టుమచ్చ ఉంటే అశుభం అని మీకు తెలియజేద్దాం. ఇది ఒక వ్యక్తి యొక్క ఆయుర్దాయం తగ్గుతోందని సూచిస్తుంది. అలాంటి వ్యక్తులు ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. కంటికి ఎడమ వైపున పుట్టుమచ్చ ఉంటే అశుభం. అలాంటి వ్యక్తులు వారి వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. భార్యాభర్తల మధ్య విభేదాలు రావచ్చు. ఉంగరపు వేలుపై పుట్టుమచ్చ. ఉంగరపు వేలుపై పుట్టుమచ్చ కూడా అశుభకరంగా పరిగణించబడుతుంది. అలాంటి వారు కంటి సంబంధిత వ్యాధుల బారిన పడతారు. అంతేకాకుండా అలాంటి వ్యక్తులు తప్పుడు ఆరోపణలను ఎదుర్కోవచ్చు మరియు వారి ప్రతిష్ట ప్రమాదంలో ఉండవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.